శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా తండ్రి కుమారులు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకసారి పూజ్యులైన తాతగారు శ్రీమాన్ అనంతాచార్యుల వారు తాను రచించిన ఆంగ్ల వేదమగు సుపర్ణను ముద్రింపచేసి కుమారుని వద్దకు కొని తెచ్చిరి. వీరిరువురును వరండాలో సంభాషింపసాగిరి. ఈ పుస్తకమును శ్రీవారెంతయో ప్రస్తుతించిరి. ఆపై దీని అట్ట వెనుక శ్రీవారి తమ్ముడు శ్రీమాన్ వేదవ్యాస గారు ఈ పుస్తకముపై రచించిన సమీక్షను చదివిరి. ఇది ఆంగ్ల భాషలో కలదు. మాస్టర్ గారు తన తమ్ముని ప్రతిభను, రచనా వైసారథ్యమును, శైలి వైభవమును, భాషా ఝరిని, అంతర్దర్శనమును బహుదా ప్రశంసించిరి. నేను ఈ సన్నివేశమున సాక్షిని. శ్రీవారి పితృభక్తిని, భాతృవాత్సల్యమునకు నేను పొంగిపోయితిని. ఆ పైన ఈ పుస్తకమును గూర్చి ప్రశంసించుచు కొందరు ఒక సభ ఏర్పాటు అగుటకు సంకల్పము చేయుచున్నారని తాతగారు శ్రీవారికి తెలిపిరి. ఈ సభలో దేశమున వివిధ రంగములలోని ప్రసిద్ధుడొకడు పాల్గొన్నట్లు నాకు గుర్తు. తాతగారు ఈ సభ విషయమై తన జ్యేష్ఠ కుమారుని సూచనకై సంప్రదించిరి. మాస్టర్ గారి సమాధానము దూసుకొని శ్రీరామ బాణము వలె వచ్చినది. మాస్టారు చెప్తూ ఉన్నారటండి తండ్రి గారు అడిగిన దానికి. అప్పుడు మాస్టర్ ముఖం గంభీరంగా ఉన్నదటండి. నాన్న, నీవు వ్రాసిన పుస్తకముపై అభిప్రాయము చెప్పుటకు ఈ భూమిపై ఎవరికి అర్హత కలదు? ఈ ఒక్కటే వాక్యము ఎంత సునిశితమో నేను దీనిని విని ఒక్కసారిగా అద్భుతానుభూతికి లోనైతిని. తండ్రిగారు కుమారుని భావమును వెంటనే గ్రహించి అట్లే అని మిన్నకుండిరి. తమ తండ్రిగారి దివ్య ప్రతిభపై, వారి విజ్ఞానముపై గల ప్రామాణ్యముపై మాస్టర్ గారికి ఎంతటి పూర్ణ విశ్వాసము.
ప్రస్తుతి భావము ఉన్నవో ఊహింపగలము. తమ తండ్రిగారిపై అభిప్రాయము చెప్పుటకు అంతకన్నా ప్రతిభాశాలి కావలెను కదా. అంతే కదండి, ఆయన రాసిన పుస్తకముపై అభిప్రాయం చెప్పాలంటే ఆయనకన్నా మించిన వాడై ఉండాలి. అట్టివాడు ఈ భూమిపై లేడని శ్రీవారి భావము. కుమారుని ఈ వాక్యము తాతగారిపై బలముగా పనిచేసినది. వారు దీనిని అంగీకరించిరి. పైకి చూచుటకు వక్రబుద్ధితో గమనించినచో తమ తండ్రిగారి సన్మాన సభకు శ్రీవారు అడ్డుపడ్డట్లుగాని సుముఖులు కానట్లుగాని అనిపించును. స్వచ్ఛ దృష్టితో యథాతథముగా స్వీకరించినచో తమ తండ్రిగారిపై గౌరవము లోకోత్తరమని సుగ్రాహ్యము. తాను ఇంతటి జ్ఞాని అయ్యును కుమారుని సూచనను అడిగి దానిని పాటించ సిద్ధపడిరన్నచో తాతగారికి మాస్టర్ గారిపై ఎంతటి వాత్సల్యము విశ్వాసము ఉన్నవో చెప్పలేము. ఈ ఘట్టమున వీరిరువురి గంభీర ముఖముద్రలు పరస్పరాభిముఖులై నిలుచుండిన తీరు నాకిప్పటికిని కళ్లకు కట్టినట్లు కానవచ్చుచున్నవి. ఇరువురును సనాతన ఋషివరేణ్యులే. ఈ ఘట్టమున మౌనముగా శ్రోతనగు భాగ్యము నాకు ఈ ఇరువురు తమ కృపాశీస్సులతో ప్రసాదించిరి. తాతగారు తమ సుపర్ణ ఒక కాపీని నాకు అనుగ్రహించుట జరిగినది. అది జ్ఞానగంగయే. అవగతమగుటతో సంబంధము లేక నదీ ప్రవాహములో వలె కొట్టుకొని పోయి పుస్తకము మూతపడునప్పటికీ ఏదియో దివ్యానుభూతితో బయటపడితిని. ఈ రచన యందు విశ్వమందలి సుపర్ణ వ్యూహము, అగ్ని మున్నగు దేవతలు పనిచేయు విధము వివరముగా ఉన్నవి. బ్రహ్మాండ విజ్ఞాన భాండాగారము ఇది. వేదర్షి తప్ప ఎవరునూ దీనిని రచింపలేరు. 2050 సంవత్సరముల తర్వాత సుపర్ణ యూనివర్సిటీలలో పాఠ్యగ్రంథమగుట నిస్సంశయము. ఇట్టి వేదర్షితో కలిసి జీవించుచు వారి సన్నిధిని అనుభవించుచు వారి దివ్యాశీస్సులను బడయుట మహాభాగ్యము. ముఖ్యముగా నాపై పనిచేసిన విధము ఒకటి కలదు. ప్రళయ సముద్ర జలములలో రాపిడి కలిగి ఎర్ర పుట్టున్నుట, రేఫము పుడుతుందటండి. ప్రళయ సముద్ర జలంలో రాపిడి కలిగి రేఫము ఎర్ర పుడుతుందటండి. కావుననే ఈ సముద్రమునకు అర్ణవము అని పేరు. ఇదియే అగ్ని యొక్క ప్రాదుర్భావమట. సృష్టి అవ్యక్త ప్రళయ స్థితిలో దాగిన వైనమును తాతగారు వర్ణించిన తీరు నాపై చెరగని అనుభూతి ముద్ర వేసినది.
ఎంతగా వేసినదనగా అప్పుడప్పుడు ఉన్నట్లుండి దృశ్యమాన జగత్తు నా శరీరముతో సహా మొత్తము అదృశ్యమై నేనొక్కడనే ఉన్న అనుభూతి కొంత తడవు కలిగి ఆపై నేనే ఈ జగత్తుగా విస్తరించి తినని అనుభూతి కలుగుచుండును. ఇట్లు పలుమార్లు వాటిల్లుచున్నది. ఇది వారి అనుగ్రహ విశేషము కాక వేరేమున్నది? క్రమముగా ఎవరికైనను ఈ అనుభూతి గాఢమైన కొలది సంసార వ్యామోహములు సడలిపోవును. సుపర్ణ గ్రంథమందలి భాష ఆంగ్లమైనను అది ఒక మంద్ర భాష. వేదమంత్రములయందు నిహితమైన జ్ఞానము సచేతనమై ఆనందరూపమై వేరొక భాషా పదముల మాటున ఇందు దర్శనమిచ్చును. సరస్వతీ మాత శబ్దప్రవాహ రూపమై నాట్యమాడినట్లు అనిపించును. పూజ్యులకు తాతగారు సరస్వతీదేవి అవతారము. వారి చరణార విందములకు అంజలి ఘటించుచు ఇంతటితో ఈ అధ్యాయము ముగించుచున్నాను. నాకు ఈ మధ్య తెలిసినది వారు శరన్నవరాత్రులలో సరస్వతీ పూజా దినమున అవతరించిరని. అనంతాచార్యుల వారటండి, మన నవరాత్రులలో ఒకరోజు మూడా నక్షత్రం రోజు సరస్వతి పూజ చేస్తారు కదండి, ఆ రోజున అవతరించారని ఈ మధ్యనే నాకు తెలిసింది అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఈ సరస్వతి మూర్తి దివ్యాశీస్సులు పాఠకులను ఉద్ధరించి వారికి బ్రహ్మజ్ఞానమును అనుగ్రహించుకాక. శ్రీరాముని మహత్వము అతని అతిమానుష పరాక్రమమునందును ఉన్నమాట యథార్థమే. కనుక అతిమానుష కార్యములు చేశారండి శ్రీరామచంద్రమూర్తి. సముద్రానికి వారధి నిర్మించటము, అనేక మంది లోకకంటుకులైనటువంటి అసురులని సంహరించటము, సరే ఇవన్నీ అతిమానుష ప్రక్రియలు. ఎందుకంటే ఆయన సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అవతారం. బాగుంది. పున్నయ్యశాస్త్రి గారు ఏమంటున్నారంటే అతిమానుష పరాక్రమమునందును ఉన్న మాట యథార్థమే, అది అట్లుండనిండు. అది పక్కన పెడితే అసలు మా శ్రీరాముని మహత్వం ఎందులో ఉంది? ఆయన మహత్వము ఆయన పితృభక్తి, మాతృ ఆరాధనలో కలదు, సోదర వాత్సల్యములో కలదు, ఏకపత్ని వ్రతములో కలదు, గురుభక్తిలో కలదు, జనరంజనము లోకారాధనలో కలదు, గుహుడు శబరి జటాయువులను ప్రేమించుటలో కలదు. అంటే తనకన్నా చిన్నవారిని సామాన్యులను కూడా శ్రీరామచంద్రమూర్తి ప్రేమించారండి.
మరి గుహుడంటే ఆటవికుడు, తోలుబట్టలు కట్టుకునేవాడు, నిరక్షరాస్యుడు. గుహుణ్ణి ఆత్మ సమసఖ అని అంటాడు శ్రీరామచంద్రమూర్తి. వనవాసులను, వానరులను, విభీషణాది రాక్షసులను ఆదరించుటలో కలదు. ఆంజనేయుని తానుగా తీర్చుటలో కలదు. సుగ్రీవుని వంటి వాని పైనను సఖ్యము ప్రేమ నెరపుటలో కలదు. ధర్మ విగ్రహములో కలదు. అట్లే శ్రీరామచంద్రమూర్తి గురించి చెప్పుకున్నామండి మనం. ఆయన అతిమానుష పరాక్రమము ఉన్నది, కొన్ని కార్యాలు అట్లా చేశారు ఆయన. అది కాక అసలు చక్కగా ఆయన మహత్వం ఎక్కడ తెలుస్తుందంటే పితృభక్తి, ఇదిగో మొదలైన వాటిల్లో తెలుస్తుందని అన్నారు కదండి. అట్లేటండి మాస్టర్ గారికి పోలుస్తూ ఉన్నారండి. అట్లే మాస్టర్ గారి అతిమానుషమైన దివ్యజ్ఞాన సంపత్తి, అసాధారణ దివ్య ప్రతిభలలో వారి మహత్వమున్న మాట నిజమే. మాస్టర్కి తెలుసు మనకి. అతిమానుషమైన దివ్యజ్ఞాన సంపత్తి కలిగినటువంటి వాళ్ళు మాస్టారు. అసాధారణ దివ్య ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు మాస్టారు. కానీ అది అట్లుండనిండు అసలు వారి మహత్వము వారి పితృభక్తిలో. ఇప్పుడే చెప్పుకున్నాం, తండ్రి గారి పట్ల ఎంత గౌరవం, ఎంతో గౌరవాన్ని నెరపారండి మాస్టర్ వారి తండ్రి గారి పట్ల. కనుక మాస్టారి అసలు మహత్వం ఎందులో ఉందట? వారి పితృభక్తిలో, భాతృవాత్సల్యములో, ఆదర్శ భర్తృత్వములో, అంటే చక్కటి భర్త అండి, గృహస్థ ధర్మ నిర్వహణలో, అపారము అనంతము అయిన ప్రేమలో కలదు. శిష్యులకును సేవ చేసిన గురువు ఆయన. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి మొదటి వాల్యూంలోనే మనం చెప్పుకున్నాం. పున్నయ్య శాస్త్రి గారు చెప్పారు, వాళ్ళ ఇంటి నుండి హిందూ కాలేజీకి రిక్షా ఇద్దరు ఎక్కితే అర్ధ రూపాయి తీసుకుంటారటండి. ఒకళ్ళు ఎక్కితే పావలా తీసుకునేవాట ఆ రోజుల్లో. ఇద్దరు ఎక్కితే అర్ధ రూపాయి, ఒకళ్ళు ఎక్కితే పావలా. ఒక్కొక్కసారి అర్ధ రూపాయి కూడా ఉండేది కాదుటండి, పావలానే ఉండేదిట. మనం ఫస్ట్ వాల్యూమ్లో చెప్పుకున్నామండి, ఇది పావలానే ఉండేది. మరి సహజంగా అప్పుడు అంటే రిక్షా వాళ్ళు ఒక్కళ్ళే ఎక్కాలి ఆ రిక్షాలో. సహజంగా మనం ఏం ఊహిస్తా ఉంటే, ఓహో మాస్టర్ ఎక్కుంటారు, పున్నయ్య శాస్త్రి గారు నడుచుకుంటూ ఉంటారు అంటే ఇద్దరు కాలేజీకి వెళ్ళాలి. ఈయన స్టూడెంట్గా కాలేజీకి వెళ్ళాలి పున్నయ్య శాస్త్రి గారు, మాస్టర్ ఏమో లెక్చరర్గా కాలేజీకి వెళ్ళాలి. ఆ సందర్భంలో సహజంగా జరగవలసింది ఏంటి? మాస్టర్ రిక్షాలో వెళ్తే పున్నయ్య శాస్త్రి గారు నడిచి వెళ్ళాలి. సరే, పున్నయ్య శాస్త్రి గారికి అప్పుడప్పుడు ఓపిక ఉండేది కాదు.
మాస్టర్ అండి ఒక్క పావలానే ఉన్న రోజుల్లో పున్నయ్య శాస్త్రి గారిని రిక్షా ఎక్కించి తాను నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళటండి, మనం చెప్పుకున్నాం. అందువల్ల ఇక్కడ ఏమంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు, శిష్యులకును సేవ చేసిన గురువు ఆయన. ఎంతోమందికి రోగార్తులకు పాపం నయం చేశారు. శిష్యుల్ని చాలామందిని వాళ్ళ ఇంట్లోనే ఉంచుకొని చక్కగా సేవలందించి మందు వేసి వాళ్ళకి మానసికంగా శారీరకంగా తగ్గిన తర్వాత ఇంటికి పంపించిన సందర్భాలు చాలా ఉన్నాయండి. ఎదుటివారెట్టివారు, వారి కులము, చదువు, గుణము, సంపదలతో సంబంధము లేక వారిని అక్కున చేర్చుకొని ఆదరించుటలో వారి మహత్యము కలదు. ఎల్లరకును మాస్టర్ గారి వారము మనము అని అనిపించుటలో కలదు. మాస్టర్ గారి జీవితమున కూడాను గుహులున్నారు, శబరి మాతలు ఉన్నారు, జటాయువులు ఉన్నారు, లక్ష్మణులున్నారు. ఇంత ఏలా సీత ఉన్నది. ఇంకేవి కావలయును? సీతారామ లక్ష్మణుల ఆశీస్సులు మనకుండగా అనంటూ ముగిస్తున్నారండి. చక్కటి ముగింపు వాక్యాన్ని ఇచ్చారు ఈ అధ్యాయానికి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకేమి కావలయును సీతారామ లక్ష్మణుల ఆశీస్సులు మనకుండగా అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దానితో ఈ అధ్యాయము పూర్తవుతుంది. తండ్రి కుమారులు అనేటువంటి అధ్యాయము. ఆ పైన అమ్మగారు అరటిపండు అనేటువంటి అధ్యాయము ఉన్నదండి. అది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.